హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Nandan's Gardening. ఈరోజు గార్డెన్ tour అండి. వర్షాకాలంలో నా గార్డెన్ tour, అలాగే మా నా గార్డెన్ చూడడానికి మా నైబర్ అండి, మా ఇంటి ముందు ఉంటారు, హేమ వచ్చింది అనమాట.
హాయ్ అండి.
ఆంటీ మీ గార్డెన్ ఒకసారి చూస్తా అని అంటే, సరే చూడడం ఏంది నేనే చూపిస్తాను అనేసి మరీ పిలిచి తీసుకొచ్చానండి. ఓకే, ఫస్ట్ ఇదిగో అమ్మ, ఇది కరివేపాకు మొక్క.
ఏంటి?
ఇందులో మొన్న అడిగితే కూడా ఇచ్చినా కదా, ఎలా ఉంది?
అవును. బావుంది. ఆ!
అప్పటికప్పుడు కట్ చేసి ఇస్తే.
ఫ్రెష్‌గుంది. ఆ!
ఇదిగోండి, ఇదేమో ప్రూనింగ్ చేసిన, వర్షాకాలం వస్తుందని.
ఓకే.
ఎంత మంచిగా చిగురు వచ్చింది చూడు. ఇందులోనే ఒక పసుపు మొక్క పెరుగుతుంది. ఇది అంటే ఇక మట్టిలో పెరుగుతుంటాయి కదా, కిచెన్ మనం మట్టి అంతా కలుపుతాం కాబట్టి అందులో వచ్చేసింది.
అవును. సో, మీరు వేయకుండానే వచ్చేసిందా?
ఇది అది వేయకుండానే వచ్చేసింది.
ఓకే.
ఇదిగో అమ్మ, ఇది శివపూల మొక్క.
హ్మ్.
ఈ అంకులు అన్ని పూజకు పెట్టేసిండు ఆల్రెడీ.
ఓకే.
ఇదిగో ఇది అంజీర్ మొక్క అమ్మ.
అంజీర్ పండ్లన్నీ అయిపోయినట్టున్నాయి.
ఆ ఎప్పటికప్పుడు రాగానే వీడియోలో చూపిద్దాం అంటే మీ అంకుల్ కట్ చేసుకుంటుంది ఇంట్లో తెచ్చి మరీ ఇద్దరికి సగం సగం అని ఇచ్చేస్తాడమ్మా.
తె
ఎప్పుడు వీడియోలో చూపిద్దాం కటింగ్ చేసుకొని వస్తాడు ఇక.
ఓకే.
నిజమే అది అమ్మా. చూడు కంటే ఇంకా పెరుగుతాయమ్మా.
ఇవి సైజ్ ఇంతేనా అంటే ఇంకా పెద్దగా అయితాయా? ఇంకా పెరుగుతాయా?
ఆ ఇంకా పెరుగుతాయి. కాకపోతే ఏంటంటే మనం బకెట్ లోనే ఇన్ని కాయలు, భూమి కన్నా తక్కువ ఏం లేదన్నట్టు వచ్చినాయి అనమాట కాయలు ఒకటేసారి.
హ్మ్. అవును. అవును. ఇంత చిన్న దాంట్లో అన్ని కాయలొచ్చాయంటే బానే కదా!
ఆ ఇది మందార మొక్క.
మందార చెట్టు.
ఇది రెండు మందారమ్మ, పొద్దున్నే పూజకి వెళ్తాయి అన్నమాట ఇవి.
ఓకే. రెండు రెడ్డేనా?
లే ఇది రెడ్, ఇది వైట్.
ఓకే.
ఇది చామంతి మొక్క.
చామంతి. ఆ!
ఇది కట్టింగ్స్ కూడా పెట్టినా వచ్చినాయి బాగానే.
ఆహా! ఓకే.
ఇది రోజ్ ప్లాంట్ అమ్మ, ప్రూనింగ్ చేసిన మొన్నంతా పురుగు వచ్చి ఉండే అనమాట.
ఆహా!
ఆకులన్నీ తీసేసి కొంచెం ఎరువు వేసి పెట్టినా మళ్ళీ ఆకులు వచ్చేసినాయి.
హ్మ్. మీరు సొంతంగా ఇంట్లో చేసినవి కొడతారా మందులవి?
ఆర్గానికేనమ్మా, ఇంట్లో ఉండే వాటితోటే చేస్తాను.
హ్మ్.
నీమాయిల్ కూడా నేనే తయారు చేసిన అనమాట.
మీరే తయారు చేస్తారా? ఆహా!
నేనే తయారు చేసిన. ఇది ఇన్సులిన్ ప్లాంట్, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది అనమాట.
ఆహా! షుగర్ ఉన్న వాళ్ళకా? ఆహా!
ఇది రోజు పడిగడుపున రెండు ఆకులు తింటే మంచిగా షుగర్ లెవెల్స్ తగ్గిపోతాయి అన్నమాట.
ఆహా!
పల మొక్క ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. మార్నింగ్ ఇది అంటే ఆకులు తినొచ్చు, అలాగే మసలించుకొని తాగొచ్చు, జ్యూస్ లాగా కూడా తీసుకోవచ్చు.
అంటే దాని బెనిఫిట్స్ ఏంటి?
కిడ్నీలో స్టోన్స్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంటాయి కదా, అవి తగ్గిపోతాయి అన్నమాట.
ఆ!
అంతేకాకుండా యూరిన్ ఇన్ఫెక్షన్స్ చాలా మందికి ఉంటాయి కదా లేడీస్కి, అవి కూడా తగ్గుతాయి.
ఆ! ఆ! తగ్గిపోతుంది.
ఇది చాలా మంది బా పచ్చాకులు కూడా తినవచ్చు.
బాయిల్ చేసుకొని తాగాలా? తింటారా?
ఇది మరువము.
హ్మ్. అసలు ఇది దొరకట్లేదు ఇప్పుడు. అప్పట్లో చాలా యూజ్ చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఎవరు వాడట్లే.
ఆ పూలల్లో అసలు ఇప్పుడు ఎవరు పెట్టుకోవట్లే, అప్పుడు పూలల్లో కంపల్సరీ ఉంటుండే.
అవును. పూలలో మంచిగా మధ్యలో పెట్టి అల్లితే బావుంటది వాసన.
ఇది లెమన్ గ్రాస్.
ఆహా!
ఇది చూడు వాసన ఎట్లా వస్తుందో, ఎట్లుంది?
ఓకే. సేమ్ అట్లనే అనిపిస్తుంది.
నిమ్మ వాసన వస్తలేదు.
అవును. సేమ్ లెమన్ వాసనే ఉంది.
ఇది డ్రాగన్ ఫ్రూట్.
అది ఓన్లీ షో కోసమా? లెమన్ గ్రాస్ అంటే లెమన్ గ్రాస్.
ఏది ఇదమ్మా? లే ఆహా, ఇది మనకి హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. జలుబు దగ్గు ఉంటుంది కదా, అప్పుడు ఏం చేయాలంటే ఇది టీ లాగా పెట్టుకొని తాగాల మనం, మసిలించుకొని అలా వేసుకొని ఇది ఓమాకు ఇది కలిపి వేసుకుంటే మనకు డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది.
ఆ! ఓకే.
అంటే కొంతమందికి డైజెషన్ తొందర అవ్వదు కదా, ఇది మరిచుకొని తాగడం వల్ల ఏమవుతుందంటే తొందరగా అరుగుతుంది అనమాట, జీర్ణక్రియ మంచిగా మెరుగుపడుతుంది.
ఆహా! అవును. ఆ! ఓకే.
అది దగ్గుకు కూడా మంచి పనిచేస్తుంది, కఫము వాటికి.
ఆహా!
ఇది కూడా తెలుసు కదా, ఈ బజ్జీ బజ్జీలే కాదు దగ్గు కూడా చాలా మంచిది చిన్న పిల్లలకి.
హ్మ్. ఆ! ఇది తెలుసు. బజ్జీలు వేసుకుంటారు కదా! ఆహా! తింటావా నువ్వు?
ఇది ఓమాకులు ఏం చేయాలంటే పెంక మీద కాల్చి ఆ రసం పిండి పిల్లలకు పోస్తే దగ్గు తొందర తక్కువ అవుతుంది.
ఆ! అగో ఈమెకు చాలా ఉంది దగ్గు.
అలా మమ్మీకి చెప్పు, ఓ అట్లా కంటిన్యూ అంటే ఒకటేసారి కాదు, రో వరుస ఒక ఐదు ఆరు రోజులు పోయాల, అప్పుడు మంచిగా పనిచేస్తుంది అనమాట.
ఆహా! హ్మ్. ఇది నిమ్మకాయ చెట్టా?
ఇది నిమ్మకాయ మొక్క.
ఇంత చిన్న డ్రమ్‌లో పెట్టినా కాయలు మాత్రం మంచిగా వస్తున్నాయి.
నిమ్మకాయలు కూడా బాగానే ఉన్నాయి.
హ్మ్.
అట్లా జామ మొక్క
హ్మ్. ఇంతకుముందు పెద్దది ఉండేది కదా!
అది తీసేసినాం, వేలు నిండిపోయినాయి అనమాట.
ఆహా!
మేము ఊరికి వెళ్ళేసరికి సడన్గా ఏమైందో మొత్తం పాడైపోయింది అనమాట.
ఆహా!
అది తీసేసి మళ్ళీ కొత్త మొక్క తెచ్చుకొని పెట్టుకున్నాను. ఈ పసుపు మొక్కలు ఈ మూడిట్లలో, అక్కడనేమో అల్లం అల్లం పెట్టిన.
ఆ! ఓకే. ఆ!
ఈ పసుపు ఇది అల్లం అన్న మనము వండుకోవడానికి తెస్తేనే వస్తుందా రాదా అని పెట్టిన అనమాట, మంచిగానే వచ్చింది.
డైరెక్ట్ అల్లం పెడితే వచ్చేసిందా అంటే చెట్టు?
అల్లం కాకపోతే ఇందులో నేను కోకోపీట్ బదులు ఇసుక వేసిన.
ఇసుక. ఆహా!
ఇసుక వేస్తే కొంచెం వేర్లు అనేది తొందరగా స్ప్రెడ్ అయ్యి మంచిగా వస్తాయి అన్నమాట.
హ్మ్. ఆహా! పసుపు గూడనా?
ఇవేమో పసుపు, పసుపు అల్లం రెండు సేమ్గా పెట్టిన.
ఆ! ఇసుక వేసే పెట్టిర్రా దాంట్లో గూడా?
ఇదేమో ఓమ మొక్క వస్తాయా రావని పెట్టిన.
హ్మ్.
కూల్ డ్రింక్ బాటిల్స్లో కూడా వేస్ట్ చేయొద్దని ఇలా పెట్టిన, రీయూజ్ చేసిన అనమాట ప్లాస్టిక్ బాటిల్స్.
హ్మ్. <chuckles> ఐడియా బావుంది.
ఇదిగో ఇది చామంతి మొక్కలు, ఎవరైనా అడిగితే ఇద్దాం అనేసి కట్ చేసి పెట్టిన, వచ్చినాయి బాగానే.
ఓకే. హ్మ్.
ఇది పొన్నగంట ఆకు తెలుసు కదా ఎంత బాగుంటుంది ఇది.
హ్మ్. ఆ! తెలుసు.
రెండు టబ్లలో వేసుకున్నా పొన్నగంట ఆకు.
హుహు.
ఇందులోనే ఒక చామదుంప పడినట్టుంది, వచ్చేసింది.
ఓకే. మీరు పెట్టకుండానే పడి మొలుస్తున్నాయా?
పాడి మొలుస్తున్నాయి. మనం పెట్టినవి కొన్ని అయితే పెట్టకుండా కొన్ని వచ్చేస్తున్నాయి.
పెట్టకుండా వచ్చేది.
ఇది పాలకూర, ఇది కూడా పాలకూరనే.
ఆ! ఓకే.
ఇలా తోటకూర వేసినా కానీ కంటిన్యూగా వర్షాలు పడినాయి కదా, దానివల్ల ఏమైందంటే అది మేము విత్తనాలు వేసిన రోజే వర్షాలు పడినాయి, అవి లోపలికి పోయి పడిపోయినాయి అనమాట, రాలేదు.
ఆ! ఆహా! రాలేదా? పడి అచ్చా!
కొన్నేమో వచ్చి పడిపోయినాయి, ఇవేమో రా వేసినా కూడా రాలేదు.
ఒకటి రెండు వచ్చినట్టున్నాయి.
ఇది ఇవి పాలకూర. ఇదేమో విత్తనం కొల్ల వదిలేసిన పాలకూరనే.
ఆహా! దీంట్లోనే కలెక్ట్ అవుతాయి అంటే సీడ్స్?
ఆ ఇవి ఒకటి మనం వదిలేసినాం అనుకో, ఇది మనకి విత్ ఆకుకూరలో కూడా విత్తనాలు వచ్చేస్తాయి. ఇది తోటకూర. అక్కడ పుదీనా ఎప్పటికప్పుడు ఆ తీసుకొని వెళ్తాం అవసరం ఉన్నప్పుడల్లా.
ఫ్రెష్.
అమ్మ ఇది రెడ్ తోటకూర, ఇది మనకి మార్కెట్లో కూడా చాలా తక్కువ.
టేస్ట్ నార్మల్ తోటకూర లాగానే ఉంటుందా అంటే?
ఆ బాగుంటది. ఇప్పుడు గ్రీన్ కన్నా రెడ్ లో వాల్యూస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఆ మనం మార్కెట్లో కూడా మనకి ఎక్కువ కనబడదు. ఇదేమో కలగూర, ఇవి వేయలేదమ్మా మేము అసలు. ఇగో ఇక్కడ చూడు ఎంత మంచిగా మొలిచినాయో, ఇవే మాకు ఆకలి అవుతాయి.
అవును, ఖరాబ్ అవుతుందా?
ఆ వర్షాలు వాడికి
వర్షాలు పడి పడి.
అందుకే ఇప్పుడు హార్వెస్ట్ చేయాలి ఇక. ఇది కూడా రెడ్ తోటకూర, పాలకూర. చిన్న టూ లీటర్స్ డబ్బాలోనే బిల్లగన్నేరు మొక్క. ఇదిగోమ్మ దొండకాయ, ఇది దొండకాయ చెట్టు.
దొండకాయ. ఆహా.
ఇవి స్టెమ్ కటింగ్ తోటి పెట్టిన అవి మంచిగా వచ్చినాయి.
ఆహా.
వస్తాయా రావా అనుకున్నా కానీ ప్రతి ఒక్క స్టెమ్ వచ్చేసింది.
ఆహా.
కొమ్మలే కట్ చేసి పెట్టిన.
ఓకే.
ఇందులోనే ఒకటి కాలీఫ్లవర్. ఇది
మొన్నటి వరకు చాలా ఉన్నాయి అనుకుంటా కదా,
ఆ మా తోటకూరలు వచ్చినప్పుడు.
కటింగ్ అయిపోయినాయా?
ఇది టమాటో,
వాడిపోతున్నాయి.
ఇది క్యాబేజ్.
క్యాబేజ్. ఓకే.
అడ్డంగా తీస్తున్నారు. ఇది వంకాయ. ఈ లైన్ మొత్తం వంకాయలే.
మొత్తం వంకాయ చెట్లేనా?
ఇగో కాయ చూడు,
అవును, బాగున్నాయి.
వంకాయలు. ఆ కష్టం ఉంది ప్లస్ ఆ ఫలితం అంటే కష్టం మర్చిపోతాం అన్నట్టు.
ఫలితం కూడా మంచిగా ఉంది.
ఆ ఫలితం వచ్చేసరికి హార్వెస్ట్ చేసినప్పుడల్లా కష్టం మర్చిపోతాం. ఇదిగోండి ఇవన్నీ వంకాయ ముక్కలే, ఇవన్నీ ఈ లైన్లో. ఈ వంకాయలు అయితే అందరికి ఇస్తాను నేను, ఎక్కువ ఎక్కువ వంకాయలు అడుగుతారు.
అవునా?
ఆ ఇవన్నీ వంకాయలే.
ఆహా.
ఆల్రెడీ మేము మొన్ననే కట్ చేసినాం, వర్షాలు పడుతున్నప్పుడే కట్ చేసినాం, తిన్నాం కూడా.
కట్ చేసి బాగున్నాయి మంచిగా. అంతకుముందు కూడా ఇచ్చారు కదా, వండి చూసాం, టేస్ట్ చాలా బాగున్నాయి.
ఏ బాగున్నాయా? అదే అంద ఆల్మోస్ట్ చాలా మందికి ఇచ్చిన నేను వంకాయలు బెండకాయలు అయితే.
మంచిగా ఉన్నాయి టేస్ట్ మాత్రం.
ఇది ఇది ఏంటంటే ఇలా పెట్టడం వల్ల ఇప్పుడు మొక్కలకు పట్టకుండా దానికి అట్రాక్ట్ అవుతుంది అనమాట. ఎల్లో ట్రిప్ ట్రాప్స్ అంటారు వీటిని.
ఆహా. ఎల్లో ఉన్నందుక గమ్ ఏమైనా ఉంటుందా?
ఆ గమ్ము ఉంటది వీటికి. ఏంటంటే పురుగులు ఇవన్నీ ఇప్పుడు మొక్కల్ని కుట్టేస్తే మొక్కలు చాలా కొంతవరకు డ్యామేజ్ అవుతుంది అనమాట.
ఆహా.
దీనివల్ల ఏంటంటే వీటికి వచ్చి అతుక్కపోతాయి, మొక్కలు కొంచెం హెల్తీగా ఉంటాయి, సేఫ్గా ఉంటాయి.
ఓకే, చెట్లు సేఫ్గా ఉంటాయి.
ఆర్గానిక్గా పోతున్నాం కదా, కెమికల్స్ స్ప్రే చేయట్లేదు కదా, ఇది ఒక మార్గం అనమాట.
అవును.
మిరపకాయ ముక్కలు, మిరపకాయ ముక్కలు ఇవి చిన్నగా వస్తున్నాయి మిరపకాయలు, కానీ ఘాటు మాత్రం చాలా ఉన్నాయి.
ఆహా. బ్లాక్ కలర్ వా?
ఆ బ్లాక్ కాదు, గ్రీన్ గానే వస్తున్నాయి.
అదే గ్రీన్వి.
ఇదిగో ఇది గోరింటాకు, మొన్న చేతి కూడా పెట్టుకున్నా, పెట్టుకొని వారం రోజులు అవుతుంది.
ఇది గోరింటాకు చెట్టా? ఆహా. ఈ ఇదుండ సపరేట్, ఇదుండ సపరేట్ అంటే?
ఆ ఇది పెన్సిల్ దొండ, అదేమో నా- మా ఊరు నుంచి తీసుకొచ్చిన.
ఓకే, లావు వస్తాయా?
ఆ అవి లావు వస్తాయి, సన్నగా వస్తాయి. ఇవి ఇట్లా వస్తాయి కాయలు, కనిపిస్తున్నాయా?
ఆ, ఆ, ఓకే.
ఇవి పెన్సిల్ దొండ అంటారు అనమాట. అవేమో లావుగా వస్తాయి. నేను ఆ దొండనే పెట్టిన అక్కడ స్టెమ్ కట్టింగ్స్ పసుపులో, అంత బాగా వచ్చినాయి చూడు, కనిపిస్తుందా?
ఆహా. ఆ, కనిపిస్తుంది.
ఉమ్. ఇది టమాటో ప్లాంట్స్.
టమాటాలు ఎక్కువ లేనట్టున్నాయి కదా?
ఆ ఉన్నాయి ఉన్నాయి.
ఉన్నాయా?
ఆ, ఇగో ఇక్కడ ఇదంతా టమాటో లైన్.
అచ్చా, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కటా?
ఆ అట్లా పెట్టిన. ఇదంతా అదంతా మంచిగా పూత వచ్చింది. మొన్న కాయలు కూడా కట్ చేసి పెట్టిన, షార్ట్ వీడియోలో పెట్టిన చూడండి.
ఆహా. అటు పోవడానికి రాదా? ఇటేనా?
ఇట్స్ ఇది క్యారెట్, ఇది మొత్తం క్యారెట్ ఇంకా అవ్వలేదు, దుంప పైకి వస్తుంది.
క్యారెట్.
వస్తే కొత్తిమీర అనుకుంటారా, మొన్న మా తోటకూర అట్లనే అడిగిర్రు, కానీ ఇది క్యారెట్.
తెలియని వాళ్ళు చూస్తే కొత్తిమీర అనుకుంటారు. ఆ, క్యారెట్ చాలా పెద్దగా వచ్చినాయి చామ.
ఇగో చామాకులు చూడమ్మా,
అంటే చామగడ్డ లోపల బాగుంటాయేమో.
అన్నం దుంపలు ఆ, చూడు స్టెమ్ కటింగ్ చూడు ఎంత మందంగా వచ్చినాయి చూడు.
మందంగా వచ్చినాయి. అవును, చాలా పెద్దగా ఉన్నాయి.
అది పెద్ద చెట్టులానే వచ్చింది అది, కాడలు కొమ్మలు.
షోకి ఫ్లవర్స్ వస్తాయి చూడండి, ఆ చెట్టు లాగా ఉంది.
ఆ ఆ, ఎంచక్కా మనం ఇలా అన్నం తినొచ్చు, హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి.
అవును కదా.
ఇట్లా లేసి వడలు అవన్నీ చేస్తారు కదమ్మా, అలా చేసుకోవచ్చు కూడా.
అవును,
అదేమంటారు ఫిష్ కూడా.
చెట్టు మాత్రం బా- బాగుంది.
ఉమ్, కాడలు కూడా చాలా బాగా వచ్చినాయి.
బాగుంది. అవును.
ఉమ్. ఇవన్నీ ఓ టమాటా చెట్లు ఇప్పుడు చూసింది హేమ, టమాటాలు ఇదిగో ఇది చూడు, ఇదిగో ఇది దాకా వచ్చినాయి.
ఆ, ఇక్కడ ఉన్నాయి. ఆ, ఆ. కాయలు లేనట్టుంది కదా.
ఆ ఆల్రెడీ కట్ చేసినాం కొన్ని, ఇంకా వస్తుంది పూత. ఇంకా కొన్నిటికి స్టార్ట్ అవుతుంది, కొన్ని పెరుగుతున్నాయి, కొన్నిటికి వచ్చేసినాయి అట్లా.
ఆహా.
ఇది టమాటా. ఇది స్వీట్ కార్న్ మొక్క అమ్మ.
ఓకే, చాలా పెద్ద కంకులు రాలేవా?
ఇగో ఇలా కంకి స్టార్ట్ అయింది. వస్తాయి వస్తాయి. ఇది ఎక్కువ అయితేనే మనకు మంచిగా వస్తుంది. ఇక్కడ కనిపిస్తుందా?
ఆ,
ఇది వస్తుంది అనమాట. ఇగో ఇది ఇది ఎలా వస్తుంది తెలుసా? ఈ పైన కంకి ఫస్ట్ వస్తుంది అనమాట.
ఆ.
ఇవి ఎక్కడెక్కడ పడతాయో అక్కడ మనకి కంకి మొదలు స్టార్ట్ అవుతుంది.
ఫస్ట్ పైన స్టార్ట్ అయ్యాక దాని సీడ్స్ పడితే ఇక్కడ పడతాయా?
సీడ్స్ పడి పాలినేషన్ అవుతాయి అన్నమాట. అదే అది మేల్ అన్నమాట, ఇవి ఫీమేల్ అన్నమాట.
ఓకే. ఆహా.
కంకులు వస్తాయి.
ఎక్కడ ఎక్కడ పడతాయి?
అదే గాలి పడతాయి కదా, ప- పడితే అక్కడ వచ్చేస్తుంది.
ఆ. ఎక్కడైతే పడతాయో అక్కడ వస్తాయా?
ఇగో ఇక్కడ స్టార్ట్ అయింది, ఇది వన్, ఇది టూ.
ఓకే.
అది అమ్మా ఫిఫ్టీన్ ఇంచెస్ గ్రో బ్యాగ్ లో వేసినాము. ఒక్కటే మొక్క చూడు కాయ ఎట్లా వచ్చిందో.
ముద్రవు కదా అంటే?
ఆ, లేదు బాగుంటాయి. వండినాం కూడా, శిరీష వాళ్ళకి కూడా ఇచ్చిన చాలాసార్లు.
ఆ.
ఇవి ఇది బీరా చెట్లు. ఈ ఐదు టబ్బులు బీరా మొక్కలు వేస్తా.
ఈ ఫైవ్ టబ్స్ అవేనా?
ఇదో కాయలు. ఆ, ఇవి అవే. ఇది ఫైవ్ వరకు.
మ్మ్.
ఇది కిచెన్ వేస్టే పెట్టి పెట్టిన బకెట్లా, అలానే పాలకూర పడ్డట్టుంది, గింజ వచ్చేసింది.
ఓకే. ఆ.
వస్తూనే ఉన్నాయి. ఏంటంటే ఈ వర్షాలు పడుతున్నాయి కదా, మొన్న వండుకుంటున్నాం బెస్ట్.
మ్మ్. అది ఫ్రెష్గా వండుకుంటే బాగుంటాయి కదా ఇంకా.
ఈ టైంలో ఏంటంటే పండు ఈగ అనేది కుడుతుంది అనమాట ఈ వర్షాలకు ఎక్కువ.
ఏం వచ్చింది గమ్మ?
ఇవన్నీ బెండ మొక్కలమ్మ.
చాలా పెద్దగా.
ఇవి విత్తనాలకు వదిలిపెట్టేసిన.
విత్తనాలకు వదిలేసారా?
ఇవి విత్తనాలు కొంచెం ఎండినాక ఇవన్నీ విత్తనాలు కలెక్ట్ చేస్తా.
ఆహా.
ఇగో ఇవన్నీ విత్తనాలకు వదిలేసిన.
ఉమ్.
ఎవరన్నా అడిగినా మన విత్తనాలకు వదిలేసిన.
ముదిరిపోయినవన్నీ విత్తనాలకు వదిలేస్తారా?
మన సీడ్స్ మనమే కలెక్ట్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది కదా.
అవును.
ఇవన్నీ బెండ చెట్లు అనమాట. ఇదిగో ఇది దోస మొక్క.
ఉహు. ఒకటే ఉన్నట్టుంది దోసకాయ.
ఇగో దోస, ఇగో ఇక్కడ కూడా ఉంది ఒకటి.
రెండు ఉన్నాయా?
ఈ వర్షాలకు కొన్ని పిందెలు పడిపోయినాయి.
ఆహా.
ఇది ఇక్కడ ఒకటి ఉంది దోసకాయలు.
ఉమ్.
ఇది కాకరకాయ వచ్చింది ఇందులో.
చిన్న కాకరకాయలు ఇంకా రాలేనట్టుంది.
కాకరకాయలు ఇంకా రాలేదు. పూత స్టార్ట్ అయింది. ఫస్ట్ మేల్ ఫ్లవర్స్ వస్తాయి ఏ చెట్టుకైనా, తర్వాత
ఉమ్. అగో చిన్న చిన్న వస్తున్నట్టున్నాయి కదా. ఇగో ఇక్కడ ఉంది చిన్నది, అదిగోండి చిన్న.
వచ్చిందా? ఇక్కడ స్టార్ట్ అయింది ఇక. ఫస్ట్ అదే ఈ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి.
ఏవి? ఆ.
ఇది మేల్ ఫ్లవర్స్ ఏ చెట్టుకైనా, తర్వాత ఫీమేల్ ఫ్లవర్స్ స్టార్ట్ అవుతాయి.
ఆ. ఫీమేల్ ఎలా ఉంటాయి? దాంట్లో కలర్ తేడా ఉంటాయా?
ఆహా, ఫీమేల్ ఇలా పిందొచ్చి పువ్వు వస్తుంది.
ఆ.
ఇది ఫీమేల్ ఫ్లవర్ అంటారు.
దాన్ని పాలినేట్ చేస్తారా దాంతో?
పాలినేట్ చేస్తాం. దీన్ని తీసి దానికి పాలినేట్ చేస్తే కాయగా వస్తుంది అనమాట.
ఓకే. ఆ.
అనిపిస్తుందా ఆ బకెట్లో సొర? ఇగో సొరకాయ అక్కడ కూడా పింద అనిపిస్తుందా?
బాగున్నాయి. అవును, రెండే ఉన్నట్టు.
అది ఇంకా అక్కడ ఉంది, అక్కడ ఒకటి స్టార్ట్ అయినాయి.
అటొకటి. ఓకే.
అక్కడ ఒకటి, అక్కడ ఒకటి ఉంది.
ఉమ్, ఇవి బీరకాయలు.
ఇవి బీరకాయలు వస్తాయి ఇక వర్షాలు అన్నప్పుడు, ఇక చెట్లు అన్నప్పుడు అన్నీ వస్తాయి.
చీమలు వస్తున్నాయి. అవి
ఇక మనం కేర్ తీసుకోవాలన్నమాట.
కేర్ తీసుకోవాలా?
మనం ఎంత కష్టపడితే వాటికి వస్తుంది.
ఓకే.
ఇది ఒక ఎక్సర్సైజ్ అనమాట. మనకి ఏ యోగాలు అవసరం లేదు, ఏ వాకింగ్లు అవసరం లేదు. మిద్దె తోటలు ఉండే వాళ్ళకి ఊడవడం అదొక ఆసనం అవుతుంది, నీళ్ళు పోయడం అదొక ఆసనం అవుతుంది, ఆ స్ప్రే చేస్తాం అదొక ఆసనం అవుతుంది, మట్టి ఎండబెట్టుకో అన్ని ప్రతి ఒక్క ఆసనం ఉందన్నమాట.
ఆ, ఎండబెట్టి మళ్ళీ తీ-
నాకు అట్లా అనుకుంటా నేను, ఒక ఎక్సర్సైజ్ బాడీకి.
అదే అదే అంతే కదా మరి.
ఇదంతా టమాటా సెక్షన్ నాది మొత్తం మొత్తం అదంతా ఎనభై వంద ఏది తక్కువ లేవు కూరగాయలు.
అవును,
ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది ఆంటీ. చిన్న ప్లేస్ లో చాలా మంచిగా అరేంజ్ చేసుకున్నారు అన్ని.
తక్కువ ప్లేసు, ఎక్కువ మొక్కలు.
ఎక్కువ పంట.
ఇదేంటంటే మనకి ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది, మాతో పాటు చుట్టూ కూడా ఎయిర్ ప్యూరిఫై చేస్తుంది అనమాట.
ఉమ్. చేస్-
అందరికి మంచి ఆక్సిజన్ ఇస్తున్నాం అనమాట.
అదే.
ఇంకా ఏమ ఏమన్నా అడగాలనుకుంటే పర్వాలేదు అడుగు, నీకు ఏమన్నా అనిపిస్తే.
ఇంకేం లేదులే ఆంటీ, అంతా చాలా బాగా పెంచుతున్నారు మాత్రము. ఇంత చిన్న ప్లేస్ లో కూడా మంచి పంటను తీసుకుంటున్నారు.
Thank you. మా నైబర్కి నేను garden tour చేయడానికి వచ్చింది. వట్టి చేతులతో పంపించకూడదు కదా, నేను చామంతి మొక్క కొమ్మ పెట్టుకున్నాను, వచ్చింది. తెచ్చుకుంటారు కదమ్మా?
పెంచుకుంటారు ఆంటీ.
ఇది పింక్ చామంతి.
Thank you.
Okay.
నేను వేస్ట్ కూల్ డ్రింక్స్ బాటిల్స్ పడేయాలనుకున్న వాటిలలో చిన్న చిన్న మొక్కలు పెట్టాను. ఎందుకంటే ఇది రీయూజ్ చేశాను మళ్ళీ మనకి అవసరం వచ్చే విధంగా.
హుహు.
ఇందులోనే కిచెన్ వేస్ట్ వేసుకొని కూడా మనం మొక్కలలో పెట్టుకోవచ్చు అనమాట.
పెట్టేసుకోవచ్చు. ఓకే.
ఇలా కూడా ఇండోర్ ప్లాంట్స్ కూడా చిన్న చిన్న కప్స్లో పెట్టుకోవచ్చు.
ఇప్పుడు ఇట్లనే పెడితే చెట్టు పెరుగుతదా అంటే దీంట్లో మామూలుగా పెరుగుతది.
పెరుగుతుంది కానీ ఎక్కువ గ్రోత్ రాదు రాదు పార్ట్స్లో పెట్టుకోవాలి.
ఎక్కువ రాదు.
జస్ట్ కొమ్మకు కొమ్మల కోసం పెట్టిన.
ఆ! ఓకే.
చూసారు కదండి నా వీడియో. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching video అనండి. Thank you. Subscribe చేయడం మర్చిపోకండి.